Subscribe to our channel and press the bell icon for the latest updates.
రామ్ చరణ్ Sukumar కాంబినేషన్లో తెరకెక్కుతున్న రంగస్థలం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సినిమాకి సంబంధించి ఇంతవరకు ఫస్ట్ లుక్ కూడా ఓపెన్ అవ్వలేదు. ఆ మధ్య కేవలం టైటిల్ ఒక్కటే అధికారికంగా వెల్లడించారే తప్ప అంతకు మించి యూనిట్ అధికారికంగా ఇంకేం రిలీజ్ చేయలేదు. అయినా ట్రేడ్ వర్గాలు ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రామ్ చరణ్ లాంటి స్టార్ హీరో తొలిసారి విలేజ్ బ్యాక్డ్రాప్లో మూవీ చేస్తుండటం, సుకుమార్ లాంటి క్రియేటివ్ డైరెక్షన్లో తెరకెక్కడంతో అప్పుడప్పుడు రిలీజ్ అవుతున్న వర్కింగ్ స్టిల్స్ మరింత థ్రిల్ ఇస్తుండటంతో ఈ ప్రాజెక్ట్పై క్రేజ్ పెరుగుతూ వస్తుంది. అందుకే ఈ మూవీ బిజినెస్ పరంగా దుమ్ము దులిపేస్తోంది. చివరికి ఆడియో రైట్స్ కూడా రికార్డ్ రేటుకి సోల్డ్ అవ్వడం విశేషం. ట్రేడ్ వర్గాల లెక్కల ప్రకారం లహరి మ్యూజిక్ వారు ఈ సినిమా ఆడియో హక్కుల్ని జీఎస్టీతో కలుపుకుని వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ సొంతం చేసుకుంది. ఇది చరణ్ కెరీర్లోనే రికార్డ్. అటు థియేట్రికల్ రైట్స్ పరంగానూ ఈ మూవీ కళ్ళు చెదిరే బిజినెస్ చేస్తుందని సమాచారం. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో సమంత కథానాయికగా నటిస్తుండగా యాంకర్ అనసూయ, ఆది పినిశెట్టి, జగపతి బాబులు కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ సినిమాని వచ్చే ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేసేందుకు యూనిట్ ప్లాన్ చేస్తోంది. అదిరిపోయే ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తుందో లేదో చూడాలి. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.